హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ కడపలో ఫేమస్ అయిన శివరాం చెన్నూరు మటన్ బిర్యానీ తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న టెండర్ మటన్ పీసెస్ని తీసుకోవాలి. నేను బిర్యానీ పర్పస్ బోన్లెస్ మటన్ తీసుకున్నాను. ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, స్పైసీనెస్కి తగ్గట్టు కారం కాస్త ఎక్కువగానే వేసుకున్నాను, పెరుగు వేస్తాం కాబట్టి. మిరియాల పొడి, ఇది ఆప్షనల్, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఫైన్గా పేస్ట్ చేసుకున్న పేస్ట్ ఇందులో వేసుకోవాలి. 1 కప్ పెరుగు వేసుకొని ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. మటన్లో వైటమిన్ B12 పుష్కలంగా లభిస్తుంది. ఫాస్ఫరస్ కూడా ఉండడం ద్వారా ఎముకలకి బలాన్ని చేకూరుస్తుంది. రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకి పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఐరన్ కంటెంట్ కూడా ఉండడం వల్ల ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా తింటే మంచిది. ఇమ్యూనిటీ బూస్టర్ కూడా. హార్ట్ కంప్లైంట్ ఉన్న వాళ్ళు మితంగా తీసుకోండి. కలిపేసుకున్న తర్వాత 1 అవర్ మటన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇందులో తగినంత ఆయిల్ వేసుకొని స్టవ్ పైన షిఫ్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మటన్ పీసెస్ సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఓసారి కలిపేసుకొని ఈవెన్గా ఫ్లేవర్స్ అన్నీ పట్టే విధంగా medium to low flame adjust చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. పైకి కాస్త ఇలా ఆయిల్ ఫ్లోట్ అయిన తర్వాత వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ ఇందులో వేసుకోవాలి. కలర్ కన్సిస్టెన్సీ టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి ఉడికించుకోవాలి. పక్కన బౌల్లో రైస్ ఎసురుకి తగ్గట్టు వాటర్ హీట్ చేసుకుని బ్రౌన్ ఆనియన్స్ ఇందులో వేసుకోవాలి. నా దగ్గర ఉన్న మసాలా దినుసులు వేసుకుంటున్నాను. అనాస పువ్వు వేయలేదు, మీరు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు స్ప్రింకిల్ చేసుకొని తరువాత కొత్తిమీర తరుగు వేసుకొని ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మూత పెట్టి ఫ్లేవర్స్ అన్నీ పట్టే విధంగా ఉడికించుకోవాలి. పక్కన బౌల్లో ఈలోగా మటన్ రెడీ అయింది. సాఫ్ట్గా టెండర్ మటన్ కాబట్టి చాలా టేస్టీగా వచ్చింది బిర్యానీ కూడా. బౌల్లో అయితే ఒక 45 మినిట్స్ ఉడికించుకోండి మటన్ పీసెస్ని. వాటర్కి ఫ్లేవర్స్ అన్నీ పట్టి మరుగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇండియా గేట్ బాస్మతి రైస్ తీసుకున్నాను.
యాక్చువల్గా చెన్నూరులో చిట్టి ముత్యాల రైస్తో చేస్తారు. డిఫరెంట్గా రావాలని నేను బాస్మతి రైస్ యూస్ చేశాను.
1 కిలో బాస్మతి రైస్ని నానపెట్టుకుని ఇందులోకి 1 కిలో మటన్ తీసుకున్నాను. ఈక్వల్ రేషియోలో వేయడం ద్వారా బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చి తీరుతుంది.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో మొత్తం గరిటతో ఓసారి అంతా ఈవెన్గా కలిసేలా కలిపేసుకోవాలి.
వేసుకోవాలి. చూస్తుంటేనే
కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. తరువాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోవాలి. వీడియోలో స్కిప్ అయిపోయింది, మీరు వేసుకోండి. ఓసారి అంతా బాగా కలిసేలా కలిపేసుకొని నేను 7 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ పోసుకున్నాను. అప్పుడే రైస్ పొడి పొడిగా ఉడుకుతుంది. రైస్ ఇలా ఉడుకు వచ్చాక 75% రైస్ అనేది ఉడికిపోతుంది. ఈ రైస్ మాయిశ్చర్గానే ఉంటుంది, మామూలు దమ్ బిర్యానీ లాగా కాకుండా. మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించి చూడండి, రైస్ అనేది ఒక 85% ఉడికిపోయింది. ఈ స్టేజ్లో హోమ్ మేడ్ నెయ్యి వేసుకున్నాను, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి. మొత్తం వేసుకున్న తరువాత ఉడికించి పెట్టుకున్న మటన్ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. తరువాత అంతా ఓసారి కలిపేసుకోవాలి, ఈవెన్గా కలిసేలా. బిర్యానీ రైస్ మటన్ స్లోగా కలిపేసుకుని 4 సైడ్స్ చూపిస్తున్న విధంగా మూత పెట్టి మరి కాసేపు ఉడికించుకోవాలి, ఫ్లేవర్స్ అన్నీ పట్టే విధంగా. ఇంకో 5 మినిట్స్ మూత పెట్టి సిమ్ ఫ్లేమ్లో పైన బరువు ఉంచుకోవాలి. టేస్టీ అయిన కడపలో ఫేమస్ అయిన
చెన్నూరు మటన్ బిర్యానీ రెడీ. ఇందులోకి కాంబినేషన్గా చికెన్ కుర్మా చేశాను. రెండు చాలా బాగా కుదిరింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe Goldykitchen magicworld.
Please like.
Bye bye.